Welcome to Mega9 TV. విశాఖలోని ఉత్తర నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుకు ఇవాళ షాక్ తగిలింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులపై చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలంటూ సిఐటియు నాయకులు ఆయన్ను డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల కోరుతూ ఉద్యమ బాట పట్టిన కార్మికులు, ఉద్యోగులపై కించపరిచే విధంగా మాట్లాడిన ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుని బీజేపీ వెంటనే ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరఫ్ చేయాలని ఆందోళన చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులపై ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు నిరసిస్తూ విశాఖలో ఆ స్టీల్ ప్లాంట్ కార్మికులు ప్రజా సంఘాలు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ప్రధానంగా ఆ మందపట్టు కార్మిక సంఘాల నాయకుడు జగ్గునాయుడు ఉన్నారు. సార్ చెప్పండి, ఏదైతే విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు మీరు ఏం చెప్తారు?
విష్ణుకుమార్ రాజు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికుల అత్యంత అభ్యంతర వ్యాఖ్యలు చేశాడు. ఆయన మీకు ఇష్టం ఉంటే పని చేయండి, ఇష్టం లేకపోతే రిజైన్ చేయండి, వీరాస్ తీసుకుని బయటికి పోండి అని చెప్పి అంటున్నాడు ఆయన. ఈ వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం జేఏసీగా మేము. వెంటనే వెనక్కి తీసుకోవాలి, కార్మికులు క్షమాపణ చెప్పమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే ఆయన ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల ఎమ్మెల్యే కనపడడం లేదు, ప్రజాస్వామ్య దేశం అనుకోవడం లేదు ఆయన. ఇంకా రాజరిపాలన సాగుతుంది అనుకుంటాడేమో ఆయన. ఇది రాజరిపాలన కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం. స్టీల్ ప్లాంట్ అక్కడే ఉంటుంది, స్టీల్ ప్లాంట్ కార్మికులు అక్కడే ఉంటారు. మీ పదవి గ్యారెంటీ లేదండి రాజుగారు. మొన్నటి వరకు మీ పదవి లేదు, ఇప్పుడు 5 ఏళ్ళ పదవి వచ్చింది, 5 సంవత్సరాలు మీ పదవి వస్తే గ్యారెంటీ ఏం లేదు. గ్యారెంటీ లేదు మీకు, కార్మికులకి సంస్థకి ఉంటుంది. ఇది మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాలని మేము చెప్తున్నాం. రెండోది మీరు చెప్తుంది అత్యాశ అని చెప్పని. ఏంటి అత్యాశ చెప్పండి? కేంద్ర ప్రభుత్వం ఆ రోజు స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం కోసం 4,890 కోట్లు పెట్టుబడి పెట్టింది. స్టీల్ ప్లాంట్ ఎంత ఇచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి 54,000 కోట్ల రూపాయలు ఇచ్చింది, ఆదాయం ఇచ్చింది. మీరు ఇప్పుడు 11,440 కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెడుతున్నారు. దాని 1,00,000 కోట్లు మీకు ఆదాయం సమకూరుస్తుంది స్టీల్ ప్లాంట్. ఇది పాడి ఆవు. ఇది ఈ పాడి ఆవుని నువ్వు శైలిలో విలీనం చేసి సొంత గనులు కేటాయించి అమ్మిన నేను ఆపితే ఆ దేశానికి అభివృద్ధి పథకం ముందుకు తీసుకెళ్తుంది. అలా కాకుండా కసాయిలైనటువంటి అదానికి, అంబానీకి, మిట్టలకి, పోసుకోవాడికి నువ్వు స్టీల్ ప్లాంట్ కట్టబడితే వాళ్ళు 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 మింగుతారు. అది ఆ పని మేము చేద్దాం అడుగుతున్నాం మేము. ఇది మేము చేయాల్సిన పని. అలాగే ఇంకో మాట అన్నారు మీరు, మంచి మాట అన్నారు ఆయన విష్ణుకుమార్ రాజు గారు. కార్మికుల కన్నా 100% మాకు బాధ్యత ఉంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాపాడే బాధ్యత ఒప్పుకున్నారు. సరైన మాట మీరు చెప్పారు, మేమంటుంది అదే. ఆ మాటగా మీరు కట్టుబడి మోడీ గారి చేత స్టీల్ ప్లాంట్ అమ్మే నిన్న రద్దు చేస్తున్న ప్రకటించమని చెప్పండి. సేలో వినియోగం చేసి సొంత కేటాయించండి. ఎంప్లాయీస్కి, ఆఫీసర్లకి, కాంట్రాక్ట్ వర్కర్స్కి 4 నెలలకు జీతాలు ఇవ్వట్లేదు, ఆ జీతాలు ఇప్పించండి. స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చిన రైతులు ఉన్నారు 800 మంది, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి. ఆ విధంగా ఈ సమస్య పరిష్కారం కోసం చర్యలు చేపట్టండి. అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ని, కాంట్రాక్ట్ వర్కర్స్, ఆఫీసర్లు మీరు రకరకాల రూపాయలు తొలగిస్తున్నారు. కార్మికులు తొలగిస్తే అభివృద్ధి ఎలాగవుతుంది? స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఎలాగవుతుందండి? అందుకని అక్రమ తొలగింపులు ఆపండి. ఈ చర్యలు చేపట్టి మేము చేసాం, ఇది మా విజయం చెప్పండి. ఖచ్చితంగా మీకు, మీ ప్రధానమంత్రి గారికి మేమే దండలేస్తాం, ప్రజానికి దండలేస్తాం. అలా కాకుండా ఇక్కడ తప్పుడు వ్యాఖ్యలు చేస్తే ప్రజానికి ఖచ్చితంగా మమ్మల్ని రాజీనామా కోరుతారు. స్టీల్ ప్లాంట్ కాపాడలేకపోతే మిమ్మల్ని రాజీనామా కోరే రోజు వస్తాయని చెప్పి గుర్తుంచుకోండి.
సార్ మీరు చెప్పండి, ఏదైతే కార్మికుల పోరాటం వల్ల ఈ ప్యాకేజ్ రాలేదు, మోడీ గారు కృతజ్ఞత ప్యాకేజ్ వచ్చి విష్ణుకుమార్ రాజు అన్న దాన్ని మీరు ఏం చెప్తారు?
అది ఆయన ప్రగల్భాలు పలుకుతున్నాడు తప్ప కార్మికులు ఈ పోరాటం చేయకపోతే ఈ ప్యాకేజ్ వచ్చేది కాదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులే కాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ, తెలుగుదేశం తప్ప అందరూ పోరాటాలు చేయబట్టే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి వేరే మార్గం లేక ఒక ప్రకటన చేశారు. మేము అధికారంలోకి వస్తే ఎన్డీఏ కూటమి ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పి 7 నెలలు అయింది. కానీ ఈవేళ మీరు ప్యాకేజ్ ఇచ్చి దాంతోనే సరిపెట్టుకోండి అంటే మనకు అనుభవం ఉంది. రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా ఇవ్వం, ప్రత్యేక హోదా ఇవ్వడానికి ఆర్థిక వనరులు లేవు, ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు. ఆ ప్యాకేజ్ ఎక్కడ ఉందో ఇప్పుడు ఎవరికీ తెలియదు. ప్యాకేజ్తో ఈ రాష్ట్రాన్ని మోసం చేశారు. అదేవిధంగా మళ్ళీ మోసం చేస్తారేమో అని వివేకవంతమైన కార్మిక వర్గం, కార్మిక నాయకులు దీన్ని స్వాగతిస్తూనే దీనికి కావాల్సిన పర్మనెంట్ అసెట్. మీరు విష్ణుకుమార్ రాజు గారు ఇవాళ సీఎండీ లేడు, ఇక్కడ 15 మంది జనరల్ మేనేజర్ లేరు, ఒక 20-30 మంది ప్రొడక్షన్ మేనేజర్ లేరు. కానీ మీరు ఆగమేఘాల మీద 11,404 కోట్లు ఇచ్చేస్తే కార్మికులు ఒక 5,000 మంది లేరు. ఓ పక్క విఆర్ఎస్ నోటీసులు ఇచ్చారు. ఇవన్నీ చేస్తూ ఈ పరిశ్రమను ఎలా కాపాడగలరు? కాబట్టి విజ్ఞులైన విష్ణుకుమార్ రాజు గారు, ఇది రాజరిక వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం. మీరు రాజీనామా చేయమని అడిగే నైతిక హక్కు మీకు లేదు. గట్టిగా మాట్లాడితే ప్రజలు, విశాఖ ప్రజలు తిరగబడితే మీరు రాజీనామా చేయవలసి వస్తుంది. కాబట్టి విజ్ఞతతో వెంటనే మీరు మీ చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
మేడం, మీరు చెప్పండి, ఏదైతే కార్మిక పోరాటాలతో ఈ ప్యాకేజ్ రాలేదు, ఉంటే ఉండే లేదా రాజీనామా చేసి ఉద్యోగాలు వదిలి వెళ్ళిపోండి, మేము దీనికోసం మీరు చూసి చెప్పి విష్ణుకుమార్ రాజు అన్నారు, దాని మీద మీరు ఏం చెప్తారు?
విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యేగా, బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న విష్ణుకుమార్ రాజు గారు ఈ రకంగా కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని మీరు ఇష్టం ఉంటే ఉండండి, లేకుంటే వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పడం అనేది అనుచితమైన వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చరిత్ర గురించి ఒకసారి తెలుసుకోండి. ఈ రోజు 54,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిందని అంటే అది కార్మికుల యొక్క శ్రమశక్తితో సృష్టించిన సంపద. మీరు పెట్టుబడిదారుడిగా మాట్లాడారు, మీరు ఒక క్యాపిటలిస్ట్గా మీరు మాట్లాడారు తప్ప కార్మికులకి, ఉద్యోగస్తులకి, ప్రజలకు ప్రతినిధిగా మీరు ఉన్నారు. కానీ మీరు ఆ ప్రతినిధిగా మీరు మాట్లాడలేదు, మిట్టలకి ప్రతినిధిగా మీరు మాట్లాడారు. భవిష్యత్తులో వీళ్ళు విఆర్ఎస్ పేరుతోటి కార్మికుల్ని బయటికి పంపించేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి బీజేపీ యొక్క ఏదైతే ఆలోచనతో ఉందో ఆ ఆలోచనని డైరెక్ట్గా నిన్న మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఒక చారిత్రాత్మకమైన పోరాటం చేసిన చరిత్ర ఉన్నది. 32 మంది బలిదానంతో ఈ రోజు స్టీల్ ప్లాంట్ వచ్చింది. 27,000 మంది కార్మికులు, రైతులు వాళ్ళ భూమిని త్యాగం చేసి ఈ రోజు స్టీల్ ప్లాంట్ సంపాదించారు. అలాంటి స్టీల్ ప్లాంట్ని ఈ రోజు మీరు మీ వ్యాఖ్యలను కనుక వెనక్కి తీసుకోకపోతే ఈ కార్మికులు, ఈ ఉద్యోగస్తులు, ఈ ప్రజలే మిమ్మల్ని ఇంటికి పంపిస్తారని చెప్పేసి బీజేపీకి హెచ్చరిక చేస్తా ఉన్నాం ప్రజా సంఘాలుగా.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే కార్మికులు ప్రజా సంఘాల పోరాటాలతో కేంద్రం దిగొచ్చి ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది. అదేవిధంగా విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు తక్షణమే వెనక్కి తీసుకోవాలి. కార్మిక సంఘాలు, ప్రజలు కూడా, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూడా తక్షణమే ఆయన క్షమాపణ చెప్పాలి. లేదంటే ఆయన కార్యాలయాన్ని కూడా ముట్టడించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనతో పాటు కార్మిక సంఘాలు చెప్తున్నారు. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakha నుండి.